ట్యాంక్ బండ్కి రోజు ఒక kokila, ramachilaka ఇంకా ఒక paavuram నీళ్లు తాగడానికి వస్తూ ఉంటాయి. మూడు పక్షులు వేరువేరు చెట్ల మీద ఉంటాయి, కానీ ఒకే టైంకి స్టార్ట్ అవుతాయి, ఇంకా ఒకేసారి చేరుకుంటాయి. మూడు చెట్లు వేరువేరు చోట్ల ఉన్నాయి. ఈ లెక్కన ఏ పక్షి ఎక్కువ వేగంగా ఎగురుతుంది? ఆ చోటు అంతా స్క్వేర్స్ గా డివైడ్ చేస్తే ఇవి వీధులైతే ఇవి చౌరస్తాలు. kokila ఈ స్క్వేర్ మీద ఉంటే ramachilaka ఇక్కడ మరియు paavuram ఇక్కడ ఉంటాయి. ఈ స్క్వేర్స్ మధ్యలో చెరువు ఉంది. ఇప్పుడు మనం coordinate geometry యూజ్ చేసి చెరువు coordinates 0 0 అనుకుందాం. ఈ విధంగా kokila coordinates -2 0, ramachilaka coordinates 0 3 మరియు paavuram 2 2. చెరువు నుండి kokila ఈ రెండు స్క్వేర్స్ అంతా ఇంకా ramachilaka ఈ మూడు స్క్వేర్స్ అంత దూరానికి సమానం. ఇప్పుడు paavuram ఉన్న దూరం ఈ ట్రయాంగిల్ హైపోటెనస్ కి సమానం. ఇక్కడ distance ఫార్ములా యూజ్ చేస్తే x2 y2 place లో 2 2 అండ్ x1 y1 place లో 0 0 పెట్టి సాల్వ్ చేస్తే 2√2 వస్తుంది, అంటే 2.83. అన్ని పక్షులలో ramachilaka ఎక్కువ దూరం నుండి వేగంగా వస్తుంది కాబట్టి అదే అన్నిటికన్నా ఫాస్ట్. ఇలా ఎందుకో చెప్పగలరా?